ఆ రోజు అటున్న సూర్యుడు ఇటు భూమి ఆకాశం ఒకటైనా మాట దప్పను అని మాట్లాడి గురుమూర్తి వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసి చెప్పుకున్న మాట దప్పను పంద్ర ఆగస్టులోగా రైతులు రుణమాఫీ చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు మాట ఇచ్చారు మరి నిజంగా మాట మీద నిలబడ్డారా ఇప్పుడు వస్తూ వస్తూ దారిలో ఒక ఊర్లో ఆగాను నెల్విడి గ్రామంలో ఆగాను అక్కడ రైతు లక్ష్మయ్య అదేవిధంగా కృష్ణ యాదవ్ సీతమ్మ శాంతమ్మ కొంతమంది రైతులను అడిగాం రుణమాఫీ అయిందని మాకు కాలేదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు నేను అనుకున్నా మొన్న ఈ మధ్య కురుమూర్తి దర్శనానికి వస్తే పాపం చేసింది కదా దేవుడి మీద ఉట్టు పెట్టి మాట తప్పింది కదా బహుశా కురుమూర్తి స్వామిని వేడుకుంటాడేమో తప్పైందని క్షమించమని వేడుకుంటాడేమో ముఖ్యమంత్రి అనుకున్నాను కానీ ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోలేదు ఇలా రేవంత్ రెడ్డి ప్రాయశ్చిత్తం చేసుకోలేదు కానీ ఒక బాధ్యత కలిగిన నాయకుడిగా అది ஒரு முறைக்கு காவல் சார்ந்துதான் நான் போட்ட நான் போட்ட காவல் சார்ந்துதான் தேவனுக்கு நிம்மத்தம் வந்து தலைவம் வந்து காவல் சார்ந்துதான் வந்துட்டாரு ரெண்டு லட்சம் ரூபாய் வைத்து முன்னக்காட்டிட்டு நான் போனது ஒரு விஷமாக கொண்டிருக்கின்றேன் రుణం తీర్చుకున్నాడా మోసం చేసిండా మాట తప్పిండా మాట మీద నిలబడ్డా గతంలో కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాడు తీసుకున్నాడా అదేవిధంగా విధంగా బిడ్డా మంచిగా ఉంటాయి కదా అదే విధంగా గతంలో బాండ్ పేపర్ మీద ఎన్నికల ముందు బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు మాట మీద గురుమూర్తి దేవుడి మీద కనబడ్డ దేవుడి మీద చర్చి మీద దర్గాల మీద మసీదుల మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టు లోగా రుణమాఫీ చేస్తాను మాట మీద నిలబడ్డడా అంటే రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ చేతలు తక్కువ జనరల్ గా ఎక్కువ మాట్లాడతాడు తిట్ల పురాణం ఎవడందుకుంటాడు చేతగానోడు పరిపాలన చేతగానోడు ఓడిపోయేవాడు ఫ్రస్ట్రేషన్లో ఈ వదురుబోతు మాటలన్నీ మాట్లాడుతుంటారు ఇవాళ రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే నిన్న నలభై ఐదు నిమిషాల ప్రసంగం చేస్తే యాభై సార్లు కేసీఆర్ని యాద్ చేసుకున్నాడు ఆయన నిద్రలో కూడా కేసీఆర్ఏ యాదికి వస్తుంది నిద్రలో కూడా బీఆర్ఎస్ఏ యాదికి వస్తుంది మరి కేసీఆర్ లేకుండా చేస్తా అంటాడు అంటే నీ కేసీఆర్ భయం పట్టుకున్నది నీకు అర్థమైంది నీ పని అయిపోయింది ప్రజలందరూ కేసీఆర్ అన్నా యాడు నవ్వు అంటు ప్రజలు కేసీఆర్ ను యాడ్ చేసుకుంటు ఇవాళ ఆయనకు అర్థమైపోయే భయంతో ఫ్రస్ట్రేషన్తో నోటికి వచ్చినట్టుగా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు అందుకే మేము ఈరోజు మా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ అన్న లక్ష్మారెడ్డి అన్న నిరంజన్ రెడ్డి అన్న అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు గౌరవ మాజీ శాసనసభ్యులు అందరం కూడా ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఆ దేవుణ్ణి దర్శించుకున్నాం గా ఏమైందంటే పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అరిష్టమట పాలకుడు పాపం చేస్తే పాలకుడు దేవుడి మీద ఒట్టుబెట్టి మాట తప్పితే ఆ ప్రాంతానికి నష్టం జరుగుతుంది ఆ దేవుడికి కోపం వస్తే కురుమూర్తి స్వామి ఎంత మంచోడో మరి పాపం చేస్తే అంత కోపానికి కూడా వస్తాడు అందుకే ఆ దేవుణ్ణి ప్రార్థించిన మేము అందరూ పోయి ఈ ముఖ్యమంత్రి పాపాత్ముని క్షమించు నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు ఈ పాపాత్మున్ని క్షమించి ప్రజల్ని కాపాడు దేవుడా అని ఆ కురుమూర్తి వెంకటేశ్వర స్వామిని ప్రార్థించా ఎందుకంటే ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోలే భవిష్యం మొన్న వచ్చిండు ప్రాయశ్చిత్తం చేసుకుంటాడేమో దేవునికి మొక్కి బయటకు వచ్చి తప్పైంది నేను పంద్ర ఆగస్టులో రుణమాఫీ చేయలేదు ప్రజల్ని మోసం చేసినా దేవుణ్ణి మోసం చేసినా అని ముక్కునే రాస్తాడేమో అనుకున్నాను నేను చేసిండు ఆ పని పైగా ఉల్టా బుకాయిస్తున్నాడు ఆ రోజు మొదలు చెప్పింది నలభై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నారు తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు బడ్జెట్ లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టింది చేసింది ఎంత అంటే పదిహేడు వేల కోట్లు నలభై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ పుణ్యాత్ముడు ఇరవై లక్షల మందికి చేసిండు ఇంక ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయలేదు సగం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు ఇంకా ఈ ఉద్ధారకానికి ఇంకేం మాట్లాడతాడు హరీష్ రావు రాజీనామా చేయి నేను రెడీగా ఉన్నా అని చెప్పిన అప్పుడే నాకు ఈ రైతులకు మేలు జరిగితే ఎందుకంటే కేసీఆర్ మాకు ఏం నేర్పిడు మనందరికీ త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ కేసీఆర్ గారు గడ్డిపోతేలాగా ఎమ్మెల్యే పదవిని ఎంపీ పదవిని కేంద్ర మంత్రి పదవిని రాజీనామా చేసి ప్రాణత్యాగానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ అసలు కేసీఆర్ కు రేవంత్ రెడ్డి గారు పొంతనుంటా నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది కేసీఆర్ తెలంగాణ లేకపోతే నువ్వు పిసిసి అధ్యక్షుని అవుతావా నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావా అది కేసీఆర్ పెట్టిన భిక్షని కానీ నేనేం మాట్లాడతాడు రాజీనామా చేయి చేసిన దానికేమో కేసీఆర్ గారు ఆదేశిస్తే మూడు సార్లు చేసిన నిజంగా నువ్వు పంద్ర ఆగస్టులోగా రైతుల రుణమాఫీ చేసి ఉంటే నేను చేయడానికి సిద్ధంగా ఉంటుంది చేసిన వాళ్ళు పైగా నువ్వు రైతుల్ని మోసం చేసినావు ప్రజల్ని మోసం చేసినావు ఈ రకంగా ఇలా ఏ విషయంలో కూడా రైతులకు మేలు చేయలేదు నిన్న వరంగల్ పోయిండు నేను అనుకున్న వరంగల్ పోతే ప్రజలకు ఏమైనా విషయాలు చెప్తాడేమో ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తాడో మహిళలకు మొదటి హామీ రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తాడో ఏమైనా మాట్లాడతాడేమో అనుకున్నా మాట్లాడిండ తిట్లు తప్ప ఏం లేవు రేవంత్ రెడ్డి వచ్చినాక రెండే వచ్చినాయి అయితే దేవుడి మీద ఒట్లు లేకపోతే తిట్లు ఇంతకు మించి ఏమైనా ఉన్నాయా మాట్లాడితే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ప్రజల్ని మోసం చేసుడు లేకపోతే ప్రతిపక్షాన్ని తిట్టుడు ఇంతకు మించి నువ్వు చేసిన పని ఏమున్నది రేవంత్ రెడ్డి నేను అనుకున్న వరంగల్ పోతేమన్నా రైతు డిక్లరేషన్ వరంగల్లో చేసింది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏం చేసింది వరంగల్లో రైతు డిక్లరేషన్ పెట్టి రైతులకు ఏమేం చేస్తామో తొమ్మిది రకాల హామీలు ఇచ్చారు నేను అనుకున్న రేవంత్ రెడ్డి గారు ఈ తొమ్మిది ఒక్కటి కూడా చేయలే కదా ఆ వరంగల్ చెంపలేసుకుంటాడేమో రైతులను మోసం చేసినా నాకు ఇంకో ఏడాది టైం ఇయ్యో ఆరు నెలలు టైం ఇయో అని చెప్తాడేమో అనుకున్నా రైతు డిక్లరేషన్ ఒక్కటన్నాయి అయినాదే ఏం చెప్పిండ్రు ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేల రైతు బంద్ అన్నాడు పడ్డ పడదా పదిహేను వేలు రైతు డిక్లరేషన్లో పదిహేను వేల రైతు బంద్ అని రైతుల్ని మోసం చేసిండు రైతు డిక్లరేషన్లో అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్ అన్నాడు బోనస్ మోసం చేసిండు మొదటి సంతకం రుణమాఫీ చేస్తా రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు సగం మందికి కూడా చేయలేదు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఒక్క రైతుకు కూడా రూపాయి ఇవ్వలే రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు ఒక్క రైతు కూలీకి కూడా ఒక్క రూపాయి ఇవ్వలే మొత్తంగా వరంగల్ రైతు భరోసాలో ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతుల్ని మోసం చేసినటువంటి నాయకుడు ఈ రేవంత్ రెడ్డి ఇలా మహబూబ్ నగర్ పేరు జడగొడుతున్నాడు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు ఎంతో ఆత్మీయులు ప్రేమ గల్లోళ్ళు మాట తప్పనోళ్ళు కానీ రేవంత్ రెడ్డి అన్ని కూడా మోసం దగ మాట తప్పి పాలమూరు పేరు జడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు కురుమూర్తి దేవుడి మీద ఒట్టు పెట్టేవారని మాట తప్పుతాడు కురుమూర్తి దేవుడి మీద పెట్టే కనీసం తప్పైందనే చెప్పాలి కదా అది కూడా చెప్పనటువంటి వ్యక్తి ఇలా ఇంకేం మాట్లాడుతుండు నిన్న వరంగల్లో సోనియా గాంధీ దేవత అంటున్నాడు సోనియా గాంధీ తల్లి అంటుండు మరి వెనకటి ఏమన్నాడు అయినా తెలుగుదేశంలో సోనియా గాంధీని బలిదేవత అన్నాడు నీ నోటికి మొక్కాలి ఏ రోటికాడ పాట పాడతావు నువ్వు ఏ ఎండకా గొడుగు పడతావు నువ్వు అందులో ఉంటే బలిదేవత అంటావు కస్తే దేవత అంటావు రేపు ఇంకో దాంట్లో పోతే ఇంకేమంటావు నువ్వు అంటే మాట తప్పుడే ఆయన ఉన్నది అబద్దాలు ఆడడమే ఆయన ఉన్నది మోసం చేయడమే ఆయన ఉన్నది ఏ విషయంలో మాట మీద నిలబడ్డాడు నేను అడుగుతా ఉన్నా ఇలా ప్రజలను దగా చేయడం ప్రతిపక్షం మీద పగ పట్టడం ఇదే ఆయన ఎజెండా ప్రతిపక్షం మీద పగ ప్రజలకు దగా ఇంతకు మించి ఏమైనా చేసినావా ఆరు గ్యారంటీలు ఏమైనా మొదటి గ్యారంటీ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చిందా నిన్న మాట్లాడుతుంది ఇంకా ఏం తక్కువైంది మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరూ ఏమి కోల్పోలేదు అని రేవంత్ రెడ్డి మాట్లాడుతుంది కోల్పోయినామా లేదా రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు కోల్పోయినాం కోల్పోయినామా లేదా యాక్చువల్గా ఆ ఒక్కసారి వచ్చింది కూడా మనము ఎలక్షన్లప్పుడు విడుదల చేసిన డబ్బులే మా నిరంజన వ్యవసాయ శాఖ మంత్రిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా విడుదల చేసిన డబ్బులు అప్పుడు ఎలక్షన్ కమిషన్ విలువై కంప్లైంట్ చేస్తే ఆగి గవే ఐదు వేలు పడ్డాయి నువ్వు అయితే పదిహేను వేలు ఇవ్వాలి కదా అంటే నువ్వు నువ్వు వచ్చిన తర్వాత ప్రజలు రైతు బంధు కోల్పోయింది కేసీఆర్ కిట్ కోల్పోయినరు న్యూట్రిషియన్ కిట్ కోల్పోయినరు బతుకమ్మ పండుగకు అక్క జిల్లెలు చీరలు కోల్పోయినరు మా గొల్ల కుర్మలు రెండవ దశ గొర్రెలు కోల్పోయినరు బీసీ బంధు కోల్పోయినరు మా దళిత సోదరులు దళిత బంధు కోల్పోయినరు కదా కోల్పోయింది మా చేపలు మా ముదిరాజులు మా గంగపుత్రుడు మా మత్స్యకారులకు చేపలు కూడా ఎక్కువ పోతుంది దాన్ని సగం కోసినావు ఆ సగం కూడా చక్కగా చేయలేదు ఎందుకే చేపలు సగమే వేస్తున్నావు పోయిన తారి రెండు లక్షలు పోతే ఒక చెరువులకి తప్ప లక్షనే పోసిందంటే కాలం కాలేదట కాలం కాలేదు ఒకసారి నీ వయబుద్ధి కాలేదా కాలం కాలేదా ఊరు ఇసరంపల్లి ఏం సరే పోషంబ కోటలో పోయి సార్ అరవై వేలు పోతే సార్ ఇరవై ఐదు వేలు పోసిర అది నిండలేదు అయింది మస్తు మతీందా ఒక గట్లున్నది కథ రేవంత్ రెడ్డి గారు ఇంకా వచ్చినాయి కొత్త పథకాలు రాలేదని నేను ఎందుకంట బ్రూ ట్యాక్స్ వచ్చింది ఫైనాన్స్ ఎవరికన్నా పనిచేస్తే కలవట్టు కట్టానో రోడ్డు పోస్తేనో ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్ అయితే వచ్చింది బిల్లు రావాలంటే బి ట్యాక్స్ వచ్చింది ఎంత టెన్ పదిహేను ఎయిట్ టు టెన్ బి ట్యాక్స్ వచ్చింది రేవంత్ రెడ్డి లో హైదరాబాద్లో ఇల్లు కట్టాలంటే ఆర్ ట్యాక్స్ వచ్చింది స్క్వేర్ ఫీట్ కు వంద రూపాయలు ఇవ్వాలంట బీ ట్యాక్స్ ఆర్ ట్యాక్స్ యూ ట్యాక్స్ కొత్త ట్యాక్స్లు అయితే వ్యక్తమయ్యా రేవంత్ రెడ్డి కానీ ఉన్నాయి కూడా కొట్టి కేసీఆర్ గారు ఉండగా కరోనా కష్టకాలంలో మా నిరంజన వ్యవసాయ మంత్రి నేను ఆర్థిక మంత్రిని కరోనా వచ్చింది లాక్డౌన్ గవర్నమెంట్ ఒక్క రూపాయి లేదు చాలా కష్టంగా ఉంది అప్పుడు ఎండాకాలం వచ్చింది కరోనా ఎండాకాలం పోగానే వానకాలంలో డబ్బులు వేయాలి ముఖ్యమంత్రి గారు మా ఇద్దరిని అందరినీ శాఖ అధికారులను పిలిచింది మరి వానకాలం వస్తుంది రోహిత్ కార్ తెల్లింది సింకులు పడితే రైతు బంద్ వేయాలి తయారు ఉన్నారా ఎక్కడ సార్ మొన్నటిదాకా కరోనా మొత్తం అంతా లాక్డౌన్ అన్నా అంటే ఏందా మాకు రైతులే అంతా మీకు అట్లా దొరికిందిరా అని ఆఫీసర్ల మీద కోపానికి వచ్చి మంత్రుల జీతాలు బంద్ పెట్టు ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టు అన్ని బంద్ పెట్టు రైతులకు మాత్రం వాన సినుకు పడే వరకు రైతు బంధు పైసలు పడాలని చెప్పిండు పడ్డయ్యాలేవా పడ్డయ్యలేవా మరి ఇప్పుడు ఎందుకు పడతలేవే ఇప్పుడు ఎందుకు పడతలేవు అప్పుడైతే పదివేలే మేము వస్తే పదిహేను వేలు అన్నావు కదా పది దిక్కు లేకపోయా పదిహేను దిక్కు లేకపోయాయి ఇంకా ముఖ్యమంత్రి వరంగల్లో మాట్లాడుతుండు ప్రజలు ఏం కోల్పోలేదట ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా నీ పుణ్యమాని రైతు బంధు కోల్పోయింది ఇవాళ నువ్వు చెప్పిన రుణమాఫీ రెండు లక్షల మీద వాళ్ళు కట్టుండ్రి అని చెప్పిండీ కొంతమంది బంగారం అమ్మి మూడు రూపాయల మిత్తికి తెచ్చి నమ్మి కడితే ఇవాళ అప్పులు పెరుగుతున్నాయి మిత్తిలు పెరుగుతున్నాయి కానీ ఆ రుణం అయితే మాఫీ కాలేదు డబుల్ అయింది ఇప్పుడు ఇటు రుణమాఫీ కాలే అటు మిత్తిలు పెరుగుతా ఉన్నాయి రైతులు అయినా కట్టవలసిన అవసరమేంది అంటే ఈ రకంగా ఆయన రైతుల్ని మోసం చేసే పరిస్థితి కేసీఆర్ గారిని పట్టుకొని నోటికి వచ్చినట్టు నిన్న వరంగల్లో మాట్లాడాను అసలు ఆయన తగునా ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష నాది ఒక ముఖ్యమంత్రి ఆ రకంగా మాట్లాడొచ్చునా తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కూడా కేసీఆర్ చాలా గట్టి కొట్టాటి ఇదే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు బాబుల అడుగులకు మడుగులు ఒత్తుకుంటే అప్పుడు కూడా దిక్కిారు కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ వచ్చినట్టు దిక్కిదు కానీ ఎవరు ఎన్ని దిక్కినా కేసీఆర్ గారు ఆయన మొక్కవోని దీక్షతో పోరాడిండు తెలంగాణ సాధించాడు కేసీఆర్ మీ అసంట అప్పుడు మస్తు తిట్టారు ఈయన కూడా తుపాకి పెట్టుకుని వెళ్ళిండు జై తెలంగాణ అంటే ఎవరు జై తెలంగాణ అంటే అని తుపాకి పెట్టుకొని బయలు వ్యక్తి రేవంత్ రెడ్డి ఆ రకంగా ఎంతమంది ఎన్ని తిట్టినా కేసీఆర్ గారు తన లక్ష్యాన్ని చేరుకున్నాడు ప్రాణ త్యాగాన్ని సిద్ధపడి తెలంగాణ తెచ్చిండు మరి ఇవాళ కూడా రేవంత్ రెడ్డి ఇష్టంట్టు మాట్లాడుతుంది ఇలా మా లక్ష్యం ఒక్కటే కేసీఆర్ ఏం చెప్పిండు ఎవరు ఎన్ని తిట్టినా మన ప్రజలకు మేలు చేయాలి కష్టపడి తెలంగాణ తెచ్చినోళ్ళం ఈ తెలంగాణను పదేళ్లలో అభివృద్ధి పథంలో నడిపిన వాళ్ళం కనుక ఈ తెలంగాణను కాపాడుకునే బాధ్యత ఉంటుంది ఎన్ను తిట్లు తిట్టినా భరించదాం కానీ తెలంగాణ ప్రజలకు అన్యాయం అయితే మాత్రం చూస్తూ ఊరుకోం రేవంత్ రెడ్డి మెడలు వంచైనా సరే ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులను ఇడిచిపెట్టం ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టం ఆ రకంగా మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి మాట్లాడితే ఈ మధ్య కాంగ్రెస్ లీడర్లు చెప్తున్నారు నాతోని ఏ మా పిల్లలు ఏడ ఖరాబ్ అవుతున్నాయో ఆయన అనవడం కానీ టీవీ బంద్ చేస్తున్నాం ఛానళ్ళను మారుస్తున్నాం అంటారు ఏం మాట్లాడు అవి కేసీఆర్ ఉండగా ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు కరోనాలో కూడా బ్రహ్మాండంగా రైతు బంద్ ఇచ్చిండు ఎండాకాలంలో కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ చెరువులు బాగా చేసిండు ఎన్ని చెక్ డ్యాములు కట్టిండే కేసీఆర్ కట్టలేదా ఇప్పుడు మనం కూర్చున్న దాని పక్కనే పోతే ఊక చెట్టు బాగుంటుంది ఇంకో దిక్కుపోతే కందులు పెదవాగుంటుంది రెండు వాగుల మీద ఎన్ని చెక్ డ్యాములు కట్టిండే కేసీఆర్ అంటే చెక్ డ్యాములు కట్టి చెరువులు మంచిగా చేసి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతుబంది ఇచ్చి ట్రాక్టర్లు ఇచ్చి పనిముట్లు ఇచ్చి వ్యవసాయాన్ని అద్భుతంగా మార్చిండు అందుకే కేసీఆర్ను రైతు సీఎం కేసీఆర్ అన్నారు రేవంత్ రెడ్డి ఏమంటారు బూతుల సీఎం రేవంత్ రెడ్డి అంటారు రైతు సీఎం కేసీఆర్ అయితే బూతుల సీఎం ఆ ఒక ఆయన గా పేరు తెచ్చుకున్నాడు ఏడాది లోపల ఎవడంటే ప్రజలకు మేలు చేయాలి నోరిప్పితే బూతులే ప్రజలకేం పని చేసినావు నీ ఏడాది పాలన అయింది నీ ఏడాది పాలనలో ఎన్ని ఎగబెట్టినవు ఎన్ని అమలు చేసినావో చెప్పాలి కదా వృద్ధులకు నాలుగు వేల పింఛన్ అవు ఇచ్చినావా ఇచ్చినాడే నాలుగు వేలు పింఛన్ ఇయ్యే మహిళలకు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందలు అన్నాడు అది ఇయ్యలే రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు అది ఇయ్యలే విద్యార్థి భరోసా కార్డు అన్నాడు అది ఇయ్యలే చివరికి ఇల్లు అన్నాడు ఇయ్యాల వరకు ఒక ఇల్లు కట్టలే పూల కొట్టింది తప్ప ఒక ఇల్లు అయితే కట్టలే హైదరాబాద్ లో మూసి అని హైడ్రా అని గరిబోల ఇల్లు కూడా కొట్టింది తప్ప ఏడాది రేవంత్ రెడ్డి పాలనలో ఒక్క ఇల్లు కూడా కట్టిన పాపాన బోలే అంటే అన్ని ఎగబెట్టుడే ఆరు గ్యారెంటీలో ఇల్లు రాలేదు చేయుత రాలేదు మహిళలకు మహాలక్ష్మి రాలేదు విద్యార్థి భరోసా కార్డు రాలేదు అని ఏది కూడా నువ్వు చేసిన పాపాన్న పోలే అందుకే నేను ఎక్కడో మాట్లాడుకుంటున్నా అన్న నువ్వు అన్ని ఎగబెట్టినావు ఇప్పటి నుంచి నేను ఎనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్ రెడ్డి అని పిలుస్తాం బిడ్డ అని చెప్పిన నువ్వు అన్ని ఇచ్చేదాకా నీకు ఏదికి రావాలా కనుక నేను ఎగవేతల రేవంత్ రెడ్డి అని పిలుస్తాం నీ ఎంబడినే పట్టమని అని చెప్పినాం ఇలా ఆ రకంగా ఇలా ప్రజల్ని మోసం చేస్తున్నాడు మొన్న వచ్చిండు కురుమూర్తి జాతరకు ఓ నేను మహబూబ్ నగర్ జిల్లాకి ఇంత అద్భుతం చేస్తున్నా అంతే ఒకటి చేస్తా అన్నాడు ఏం చేసినా నువ్వు పాలమూరు ఎత్తిపోతల పథకం మొట్టమొదటి ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడక కేసీఆర్ గారు మంజూరు చేసిన మొదటి ప్రాజెక్టు పాలమూరు ఎత్తిపోతల పథకం మీరే కోర్టులలో కేసులు వేసి భూసేకరణ రాకుండా చేసి కాళ్ళ కట్టెలు పెట్టి ప్రాజెక్టు మీరు అడ్డుకునే ప్రయత్నం చేసింది నిజంగా ఇలా అంతా అయిపోయింది పని నువ్వు గట్టిగా చేస్తే ఒక్క రెండు నెలలు మూడు నెలలు గట్టిగా పనిచేస్తే మొత్తం నార్లాపూర్ గాని ఏదుల గాని వట్టెం కాని కరవైన రిజర్వాయర్లు నింపచ్చు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామల చేయొచ్చు నాలుగు నెలల పని లేదు గట్టిగా చేస్తే మూడు నాలుగు నెలల పని ఉండదు గట్టి కానీ నువ్వు ఏడాది నుంచి సమయం వృధా చేసి పాలమూరు ప్రజలకు నీళ్లు రాకుండా ఈ జిల్లాకు అన్యాయం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి ఎన్ని నీళ్లు పోయినాయే సముద్రంలో మొన్న ఎప్పుడైనా వచ్చినాయ శ్రీశైలం లేని నీళ్లు ఈసారి శ్రీశైలంలా దాదాపు మూడు నెలలు నాలుగు నెల్లు మత్తడి దుంకి దుంకి గేట్లు ఓపెన్ చేసి ఇయాల శ్రీశైలం పొంగి పొర్లి సముద్రంలో పోయి నీళ్ళే నువ్వు నిజంగా గట్టిగా పనిచేస్తే ఇలా అన్ని రిజర్వాయర్లు నింపుకునేటువంటి అవకాశం ఉండే మన వట్టెంలో కరివేనలో నీళ్లు ఉంటే అసలు భూగర్భ జలాలు పెరిగి బ్రహ్మాండమైన పంటలు పండే అవకాశం ఉండే నువ్వు పాలమూరుకు మరి నిజంగా మేలు చేసినవా కీడు చేసినవా ఒక్కసారి గుండె